రాఘవేంద్రరావు దర్శకత్వం పర్యవేక్షణలో పెళ్లి సందడి సినిమాతో హీరోయిన్ గా పరిచయమైంది ఈ చిన్నది. అంతకు ముందు కన్నడలో ఒకటి రెండు సినిమాల్లో నటించింది శ్రీలీల. ఇక పెళ్లి సందడి సినిమాతో తన క్యూట్ లుక్స్ తో పాటు నటనతోనూ ఆకట్టుకుంది ఈ బ్యూటీ. ఆ తర్వాత రవితేజ హీరోగా నటించిన ధమాకా సినిమాతో మంచి విజయాన్ని అందుకుంది ఈ బ్యూటీ. ఈ మధ్య కాలంలో సినిమాలో వస్తున్న హీరోయిన్స్ ఒకటి రెండు సినిమాలతో పాపులారిటీ తెచ్చుకున్నారు. ఓవర్ నైట్ లో క్రేజ్ ని సొంతం చేసుకుంటూ దూసుకుపోతున్నారు. అలా వచ్చిన ముద్దుగుమ్మే శ్రీలీల. రాఘవేంద్రరావు దర్శకత్వ పర్యవేక్షణలో తెరకెక్కించిన పెళ్లి సందడి సినిమాతో హీరోయిన్ గా పరిచయమైంది ఈ చిన్నది. అంతకు ముందు కన్నడ భాషలో ఒకటి రెండు సినిమాల్లో నటించింది శ్రీలీల. ఇక పెళ్లి సందడి సినిమాలో తన క్యూట్ లుక్స్ తో పాటు నటనతోనూ ఆకట్టుకుంది ఈ బ్యూటీ. ఆ తర్వాత రవితేజ హీరోగా నటించిన ధమాకా సినిమాతో మంచి విజయాన్ని అందుకుంది. వరుసగా రెండు సినిమాలు ప్రేక్షకులను ఆకట్టుకోవడంతో శ్రీలీల క్రేజ్ ఒక్కసారిగా పెరిగిపోయింది. దీంతో బ్యాక్ టు బ్యాక్ సినిమాలు చేసింది. ధమాకా సినిమా తర్వాత వరుసగా సినిమాలు చేసింది శ్రీలీల. స్కంద, భగవంత్ కేసరి, ఆదికేశవ, ఎక్స్ట్రాడినరీ మ్యాన్, గుంటూరు కారం సినిమాలు చేసింది. కానీ సాలిడ్ హిట్ ని మాత్రం అందుకోలేదు. వరుస సినిమాలు చేసినా ఆ సినిమాలన్నీ బాక్సాఫీస్ వద్ద బోల్తా పడ్డాయి. వీటిలో గుంటూరు కారం పర్లేదు అనిపించుకుంది. అయితే సినిమా రిజల్ట్ ఎలా ఉన్నా శ్రీలీల నటనకు, ఆమె డాన్స్ కి ప్రేక్షకులు ఫిదా అవుతున్నారు. తాజాగా శ్రీలీల సినిమాలను అనౌన్స్ చేసింది. మరోసారి మాస్ మహారాజా రవితేజతో కలిసి నటించనుంది. ఇటీవలే ఈ సినిమా పూజా కార్యక్రమాలు జరిగాయి. పూజా కార్యక్రమాల్లో శ్రీలీల అందరి దృష్టిని ఆకర్షించింది. మొన్నటి వరకు సన్నజాజిలా ఉన్న ఈ చిన్నది ఇప్పుడు బొద్దుగా కనిపిస్తుంది. అయితే ఒకప్పుడు హీరోయిన్ గా రాణించిన ఆర్తి అగర్వాల్ తో పోల్చుతున్నారు. ఈ అమ్మడు చూడ్డానికి అచ్చం ఆర్తి అగర్వాల్ లానే ఉంది. శ్రీలీల, ఆర్తి అగర్వాల్ ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేస్తున్నారు ఫ్యాన్స్. ఆర్తి అగర్వాల్ ను ఆడియన్స్ అంత ఈజీగా మర్చిపోరు. చేసింది తక్కువ సినిమాలే అయినా హీరోయిన్ గా మంచి పేరు తెచ్చుకుంది. వెంకటేష్, నాగార్జున, చిరంజీవి లాంటి స్టార్ హీరోలతో నటించింది. అలాగే ఉదయ్ కిరణ్, తరుణ్ లాంటి యంగ్ హీరోలతోనూ నటించింది. ఆ తర్వాత బరువు తగ్గడం కోసం సర్జరీ చేయించుకోగా అది కాస్త వికటించి మరణించింది. ఇక ఇప్పుడు ఆర్తి అగర్వాల్ ఫ్యాన్స్ శ్రీలీలలో ఆమెను చూసుకుంటున్నారు. ఈ ఇద్దరి ఫోటోలను కలిపి వీడియోలు చేసి సోషల్ మీడియాలో vairal చేస్తున్నారు. రాఘవేంద్రరావు దర్శకత్వం పర్యవేక్షణలో పెళ్లి సందడి సినిమాతో హీరోయిన్ గా పరిచయమైంది ఈ చిన్నది. అంతకు ముందు కన్నడలో ఒకటి రెండు సినిమాల్లో నటించింది శ్రీలీల. ఇక పెళ్లి సందడి సినిమాతో తన క్యూట్ లుక్స్ తో పాటు నటనతోనూ ఆకట్టుకుంది ఈ బ్యూటీ. ఆ తర్వాత రవితేజ హీరోగా నటించిన ధమాకా సినిమాతో మంచి విజయాన్ని అందుకుంది ఈ బ్యూటీ. ఈ మధ్య కాలంలో సినిమాలో వస్తున్న హీరోయిన్స్ ఒకటి రెండు సినిమాలతో పాపులారిటీ తెచ్చుకున్నారు. ఓవర్ నైట్ లో క్రేజ్ ని సొంతం చేసుకుంటూ దూసుకుపోతున్నారు. అలా వచ్చిన ముద్దుగుమ్మే శ్రీలీల. రాఘవేంద్రరావు దర్శకత్వ పర్యవేక్షణలో తెరకెక్కించిన పెళ్లి సందడి సినిమాతో హీరోయిన్ గా పరిచయమైంది ఈ చిన్నది. అంతకు ముందు కన్నడ భాషలో ఒకటి రెండు సినిమాల్లో నటించింది శ్రీలీల. ఇక పెళ్లి సందడి సినిమాలో తన క్యూట్ లుక్స్ తో పాటు నటనతోనూ ఆకట్టుకుంది ఈ బ్యూటీ. ఆ తర్వాత రవితేజ హీరోగా నటించిన ధమాకా సినిమాతో మంచి విజయాన్ని అందుకుంది. వరుసగా రెండు సినిమాలు ప్రేక్షకులను ఆకట్టుకోవడంతో శ్రీలీల క్రేజ్ ఒక్కసారిగా పెరిగిపోయింది. దీంతో బ్యాక్ టు బ్యాక్ సినిమాలు చేసింది. ధమాకా సినిమా తర్వాత వరుసగా సినిమాలు చేసింది శ్రీలీల. స్కంద, భగవంత్ కేసరి, ఆదికేశవ, ఎక్స్ట్రాడినరీ మ్యాన్, గుంటూరు కారం సినిమాలు చేసింది. కానీ సాలిడ్ హిట్ ని మాత్రం అందుకోలేదు. వరుస సినిమాలు చేసినా ఆ సినిమాలన్నీ బాక్సాఫీస్ వద్ద బోల్తా పడ్డాయి. వీటిలో గుంటూరు కారం పర్లేదు అనిపించుకుంది. అయితే సినిమా రిజల్ట్ ఎలా ఉన్నా శ్రీలీల నటనకు, ఆమె డాన్స్ కి ప్రేక్షకులు ఫిదా అవుతున్నారు. తాజాగా శ్రీలీల సినిమాలను అనౌన్స్ చేసింది. మరోసారి మాస్ మహారాజా రవితేజతో కలిసి నటించనుంది. ఇటీవలే ఈ సినిమా పూజా కార్యక్రమాలు జరిగాయి. పూజా కార్యక్రమాల్లో శ్రీలీల అందరి దృష్టిని ఆకర్షించింది. మొన్నటి వరకు సన్నజాజిలా ఉన్న ఈ చిన్నది ఇప్పుడు బొద్దుగా కనిపిస్తోంది. అయితే ఒకప్పుడు హీరోయిన్ గా రాణించిన ఆర్తి అగర్వాల్ తో పోల్చుతున్నారు. ఈ అమ్మడు చూడ్డానికి అచ్చం ఆర్తి అగర్వాల్ లానే ఉంది. శ్రీలీల, ఆర్తి అగర్వాల్ ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేస్తున్నారు ఫ్యాన్స్. ఆర్తి అగర్వాల్ ను ఆడియన్స్ అంత ఈజీగా మర్చిపోరు. చేసింది తక్కువ సినిమాలే అయినా హీరోయిన్ గా మంచి పేరు తెచ్చుకుంది. వెంకటేష్, నాగార్జున, చిరంజీవి లాంటి స్టార్ హీరోలతో నటించింది. అలాగే ఉదయ్ కిరణ్, తరుణ్ లాంటి యంగ్ హీరోలతోనూ నటించింది. ఆ తర్వాత బరువు తగ్గడం కోసం సర్జరీ చేయించుకోగా అది కాస్త వికటించి మరణించింది. ఇక ఇప్పుడు ఆర్తి అగర్వాల్ ఫ్యాన్స్ శ్రీలీలలో ఆమెను చూసుకుంటున్నారు. ఈ ఇద్దరి ఫోటోలను కలిపి వీడియోలు చేసి సోషల్ మీడియాలో vairal చేస్తున్నారు.